గణపతి నగర్ యూత్ వారి ఆధ్వర్యంలో ఘనంగా రెండవ రోజు పూజలందుకున్న గణేశుడు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మానవతా సేవా సంస్థ చైర్మన్ మరియు ప్రతిభ junior college correspondent B J P senior నాయకులు శ్రీ అరమాటి శివగంగిరెడ్డి గారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రెడ్డీస్ కాలనీలోని గణపతి నగర్లో అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిన గణపతి పూజలు.
ఇప్పుడు మనము రెడ్డీస్ కాలనీలో ఉన్నటువంటి వినాయక ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు మాస్ మీడియా ముందుకు రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు వినాయక ఉత్సవాల్లో చాలా వరకు ఆధ్యాత్మికత పెంపొందేందుకోసమే గతంలో పదహారు వందల ముప్పైలో ఛత్రపతి శివాజీ స్టార్ట్ చేసినాడు. తర్వాత పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బాలగంగాధర తిలక్ మనకు స్వాతంత్రం రాక పూర్వం మనం అందరం కూడా సమైక్యంగా ఐకమత్యంగా మన దేశానికి స్వాతంత్రం సాధించుకోవాలి, ఆధ్యాత్మికంగా కలిసి దేశానికి స్వాతంత్రం సాధించుకోవాలని ఐకమత్యం కోసం ఏర్పాటు చేసి తద్వారా వినాయకు అని ఆదిదేవుడు ఆటంకాలు లేకుండా మనము అన్ని దేవతల్లో కూడా వినాయక స్వామి ఆదిదేవుడు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మనము ఫస్ట్ గణపతిని పూజ చేసిన తర్వాతనే మనం ఎటువంటి కార్యక్రమం అయినా మొదలు పెడతాం. అందువల్ల ఆయనకు అంత ప్రాధాన్యత ఉంది. మనకు ఏ పని మొదలు పెట్టినా అది ఏ డిపార్ట్మెంట్ కానీ ఏ పని మొదలు పెట్టినా మానవుడు మనుషులు ఎవరు ఏ పని మొదలు పెట్టినా ఆయనకు ఆదిదేవుడిని పూజ చేయడం అది పెద్ద సాంప్రదాయం మొదటి నుంచి కూడా. ఎందుకంటే విఘ్నాలు తొలగించే ఆదిదేవుడు ఆయన విఘ్నేశ్వరుడు. అందువల్ల మనం పని చేయాలంటే ఎక్కడో పక్క ఆటంకాలు వస్తాయి కాబట్టి ఆ ఆటంకాలు తొలగించేటువంటి వినాయకుడే ఈరోజు దేశం అంతా కూడా వినాయక ఉత్సవాలు నిన్నటి నుంచి ఇరవై ఏడో తేదీ నుంచి ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ కూడా ఈ ఉత్సవాన్ని ఇక్కడ రెడ్డీస్ కాలనీలో ఏర్ గణపతి నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలైతేమి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా ఆధ్యాత్మికంగా పిల్లల్లో మంచి మార్పు వచ్చి వాళ్ళ కుటుంబంలో కూడా వినాయకుడి ఆశీస్సు వల్ల వాళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ నెరవేరి ఆయుధ ఆరోగ్యాలతో ఈ కాలనీ అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పిలిచినటువంటి వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. చాలా చక్కగా మాకు కూడా తెలియనటువంటి చాలా విషయాలు మీరు తెలిపినారు. నిజంగా thank you, thank you very much. పిలిచిన వెంటనే ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు మా కమిటీ తరఫున, అందరి తరఫున.